తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడానికి వచ్చినటువంటి మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు డైరెక్టర్ అయినటువంటి మన జిల్లావాసి, మనతో కలిసి అనేక ఉద్యమాలు చేసినటువంటి బేకరీ గంగాధర్ గారికి మరియు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారికి అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం, ఇప్పటికే 2019 తర్వాత 2024 వరకు ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి పూర్తి రుణాలు ఆపివేశారు, అన్యాయం చేశారని చెప్పేసి మేము చాలా బాధపడిన సందర్భాలు ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన మరుక్షణమే ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి రద్దు చేసిన అనేక సంక్షేమ పథకాలను తిరిగి ప్రవేశపెడతామని చెప్పేసి ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి అటువంటి సందర్భంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం కాబడి పైబడిగా అనిపిస్తున్నప్పటికీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు అవుతున్నాయి. దాదాపు 340 కోట్లు మంజూరు చేశామని చెప్పేసి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించడం, అదంతా అనంతపురం జిల్లాలోని మాదిగలేకే కాదు, ఉమ్మడి ఈ మన ఆంధ్ర రాష్ట్రంలోని మాదిగలందరికీ మంచి శుభ పరిణామంగా భావించాం. మరి ఆ క్రమంలోనే మీరు దాదాపు 1467 యూనిట్లని మేము పంపిణీ చేస్తున్నాం, ఆ యూనిట్లను మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి కూడా ప్రకటన ఇవ్వడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని అనంతపురం జిల్లాలోని నిరుద్యోగులు, యువతి యువకులు, మాదిగలు 9626 మంది ఆన్లైన్లో ఇప్పటికే మాకు రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి అప్లై కూడా చేసుకోవడం జరిగింది. మరి ఏప్రిల్ 10 నుంచి మే 10 వరకు జరిగినటువంటి ఈ ఆన్లైన్ రుణాల నమోదు కార్యక్రమం అయిపోయి ఇప్పటికి మరి తిరిగి 4 నెలలు పైచిలుకు కావస్తున్నా దాని గురించి ఎవరు మాట్లాడకపోవడం, మరియు ప్రభుత్వం కూడా అవి హోల్డ్లో పెట్టాం, ఇప్పటికిప్పుడు ఏమి చేయలేం, కొన్ని యూనిట్లను సవరణ చేస్తున్నాం అనే రీతిలో మాకు కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే 10,000 మంది నిరుద్యోగులు, యువతి యువకులు ఎంతో ఆశతో, ఉత్సాహంతో బతకాలన్నటువంటి కోరికతో ఎస్సీ కార్పొరేషన్ నుంచి రుణాలు పొందడానికి అప్లై చేసుకున్నారు. మరి వాటి గురించి మీరు వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి అలాగే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ మీరు చెప్పినట్లుగానే శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. వాటి గురించి కూడా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఇతర డిపార్ట్మెంట్లకు వాడుకుంటూ ఎస్సీలకు అన్యాయం చేసే విధంగా కూడా తయారైంది. మరి వీటిపైన మీరు సమగ్రమైనటువంటి విచారణ చేపట్టి మాదిగల అభివృద్ధి కోసం, మాదిగలను ఆర్థిక సామాజిక రాజకీయాల్లో ముందుకు తీసుకురావడానికి మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే 2018కి మునుపు ఏవైతే ఎస్సీలకు మాదిగలకు సంబంధించిన రుణాలు ఉన్నాయో అవన్నీ తుచా తప్పకుండా ఏ ఒక్కటి నీరు గారిపోకోకుండా మీరు ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేరిస్తే తప్ప ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోని మాదిగలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. మరి కాబట్టి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇప్పుడు కేటాయించినటువంటి 340 కోట్ల బడ్జెట్ ఎక్కడుంది, అసలు అది ఉందా లేదంటే వేరే దానికి ఉపయోగించారా? మరి ఇప్పుడు లోన్ల కోసం అప్లై చేసుకున్నటువంటి 10,000 మంది లబ్ధిదారుల సంగతి ఏమిటి అనే దానిపైన మాకు హామీ ఇవ్వాలి, హామీతో పాటు న్యాయం కూడా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. మరి అలాగే ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్లో ప్రభుత్వ భూమి కొనుగోలు పథకం ద్వారా దాదాపు 1800 రైతులకు అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భూములు పంపిణీ చేశారు. ఆ భూమికి సంబంధించినటువంటి హక్కు పత్రాలు మార్టిగేజ్ పేరుతో ఎస్సీ కార్పొరేషన్ పేరు మీద ఉంటే అవి కొద్దిగా పంపిణీ చేశామని చెప్పి చెప్తుంటే మిగిలిపోయిన వాటిని అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు చనిపోతే తిరిగి వాళ్ళ కుటుంబీకుల్లో ఎవరికి ఇవ్వాలో ప్రశ్నార్థకంగా మారిపోయి అవి కూడా అక్కడక్కడ కొన్ని పెండింగ్లో ఉంటున్నాయి. మరి అటువంటి వాళ్ళకు కూడా మీరు న్యాయం చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. మరి 1.5 సంవత్సరం పైబడిన క్రమంలో మీరు ఇంతకుముందు చెప్పారు డైరెక్టర్ గారు, సూపర్ 6 విజయవంతం ఏ రకంగా అయిందో, మరి సూపర్ 6తో పాటు ఎస్సీ మాదిగలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు సక్సెస్ చేస్తే తప్ప ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, మాలో మార్పు అభివృద్ధి అనేది ఏర్పడదని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఉమ్మడి జిల్లాలో ఈ మధ్య కాలంలో చాలా బాధ, ఆవేదన, ఆందోళనతో ఉన్నటువంటి ఆర్డీటీ సమస్యలు కూడా ఇది మీరు ఒక దళిత బిడ్డగా ఇక్కడ ఉన్నటువంటి దళిత గిరిజనులు ఆర్డిటి నుంచి అనేక రూపాలలో విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందారు. అంటే సంవత్సరానికి 500 కోట్ల బడ్జెట్తో వాళ్ళు ఒక స్వచ్ఛంద సంస్థను నడిపి ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసమే పనిచేసినటువంటి ఆర్డిటి సంస్థకు ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విదేశీ నిధులు రాకోకుండా అడ్డుకోవడం జరిగింది. ఇది మేమంతా చాలా అన్యాయంగా, దుర్మార్గమైనటువంటి అంశంగా మేము భావిస్తూ ఇప్పటికే పలు విధాలుగా వివిధ రూపాలలో ఉద్యమాలు కూడా చేశాం మేడం. మీరు ఎస్సీ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పటికీ ఈ విషయం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నిజంగానే ఆర్డీటీ ఈ జిల్లా నుండి తరలిపోతే అతి ముఖ్యంగా నష్టపోయేది మాదిగలు. అధిక జనాభా ఉండేది మాదిగలే, అధిక లబ్ధి పొందింది కూడా మాదిగలే. కాబట్టి మీరు మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గా ఈ విషయాలపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కేంద్రంలో బీజేపీ నిధులు ఆపడం అనేది చాలా అన్యాయం కాబట్టి మరి తిరిగి యథావిధిగా ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ అంటే విదేశీ రుణాలు వచ్చే అవకాశాన్ని కల్పించే విధంగా ఎఫ్సిఆర్ఏకి రెన్యువల్ మంజూరు చేసే విధంగా మీరు మాకు సహకరించాలని చెప్పేసి కూడా ఇది ఒక అదనపు బాధ్యతగా మీరు తీసుకోవాలని చెప్పేసి మేము అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మిమ్మల్ని కోరుకుంటూ మరి మీరు వచ్చిన సభ విజయవంతమైన రీతిలోనే ఇప్పుడున్నటువంటి మాదిగలను అభివృద్ధి పరిచి అన్ని రంగాల్లో ముందుకు తీసుకొస్తారని చెప్పేసి మీ మీద నమ్మకంతో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకోకుండా ఇదంతా కూడా మార్చి బడ్జెట్ వరకు మేము కొద్దిగా సమయం తీసుకోవాలనుకుంటున్నాం. ఈ మార్చి బడ్జెట్ కేటాయించే లోపల ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు మంజూరు చేసి మాదిగలకు ఎన్ని యూనిట్లు అయితే కేటాయిస్తారో అన్ని యూనిట్లు మంజూరు చేసి లబ్ధిదారులను ఆదుకోకపోతే మాత్రం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమాన్ని కూడా తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.